హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో పల్లి పచ్చడి తయారీ విధానం చాలా టేస్టీగా చూద్దాం. ఈ పల్లి పచ్చడి ఈ నేను చెప్పిన ఐటమ్స్ తోటి చేయండి. ఇడ్లీలకు, దోశలకు, వడలకు చాలా టేస్టీగా ఉంటుంది. పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఇంత కప్పు పల్లీలు వేసుకుంటున్నాను నేను. మీరు మీ ఇష్టం వచ్చిన కప్పు వేయండి. వేసి ఇది ఇలా లైట్గా వేయించి అదే కప్పుతోటి సగం కప్పు ఎండి కొబ్బరి ముక్కలు వేయండి. ఇలా వేసి వేయించిన శనగపప్పు, పుట్నాల పప్పు సగం కప్పు వేయండి. మీరు పచ్చి కొబ్బరి ఉన్నా సరే వేసుకోవచ్చు, ఏదైనా బాగానే ఉంటుంది. ఇలా వేసి ఇది లైట్గా బాగా దోరగా మాడిపోకుండా ఇలా వేయించండి. వేయించి ప్లేట్లో పోయండి. పోసి ఇది చల్లగా కానివ్వండి. చల్లగా అయిన తర్వాత అదే ప్యాన్లో పచ్చిమిర్చి, 8 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేయండి. బాగా వేగుతాయి. ఇవి మాడిపోతాయి ఉత్తగా వేపితే. ఇలా నూనె వేసి వేపితే ఇలా దోరగా వేగుతాయి. ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో పోసి కొంచెం చింతపండు వేయండి, టేస్ట్ బాగుంటుంది. 6-7 ఎల్లిపాయలు వేసి ఒక స్పూను జీలకర్ర వేయండి, సరిపడా సాల్ట్ ఇవన్నీ వేసి వాటర్ పోసి మెత్తగా రుబ్బండి. చూడండి, ఇలా రుబ్బండి. ఇలా రుబ్బిన పచ్చడి బౌల్లో పోసేయండి. పోసేసి దీనికి తాలింపు పెట్టుకుందాము. అదే ప్యాన్లో 2 స్పూన్ల నూనె వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేయండి. వేసి 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇది బాగా వేగే వరకు వేయించండి. ఇలా దోరగా వేయించి ఇది పచ్చళ్ళ పోయండి. పోసి దీన్ని బాగా కలపండి. ఇలా మొత్తం కలిసిపోయే వరకు. ఇంతేనండి. ఇలా చేసిన ఈ ఐటమ్స్ తోటి చేసిన పల్లి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు ఈ ఐటమ్స్ తోటి ఇలా నేను చేసిన ప్రకారంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.